అండి. ఈరోజు మేమైతే మా ఆయనగారు నేనైతే నిమ్మకాయ కోతకైతే వచ్చామండి. మా రైతులకి చూడండి, నిమ్మకాయలు ఎలా కోతున్నామో, ఎలా ఏరుతున్నామో, ఎలా గెడింగ్ చేస్తున్నామో అన్నీ మీకు చూపిస్తానండి, చూడండి. చూసారండి, ఇది ఇలాగ నునుపు వచ్చిన కాయ కోయాలండి. పసిరికాయ అన్నది కోయకూడదండి. పసిరికాయలో రసం అన్నది ఉండదండి. ఇదిగోండి, ఇలా నునుపు వచ్చిన కాయలు కోయాలండి.
ఏది?
అక్క, దాయి చెట్టు కాడ ఉన్నాయి కాయలు. అక్క, కోయండి గమ్మున, మళ్ళీ కాయలు పడిపోతే రైతులు తిట్టేస్తారు.
అలాగే.
చెట్టున కాయలు కోసుకునండి. ఇలాగ చెట్టు కింద కాయలు అయితే ఇలాగ దిక్కు అయితే ఇలాగ చేసుకుని తర్వాత అయితే ఏరుతామండి మేము. మిగిలిన ఈ ముళ్ళు గట్రా ఉంటాయండి. ఈ ముళ్ళు ఉంటాయి కదండి, ఇవి తీసేసుకుని కాయలు అనేవి మనం డొక్కులో తీసుకోవాలి. ఈ ముళ్ళు తీసేస్తే కాయలు అన్నది టచింగ్ అయితే వచ్చేస్తాయండి. అమ్మా డొక్క చూసారండి, ఈ డొక్కుతో 9 డొక్కలు అయితే మనకు బత్తాయి అన్నది నిండుతుందండి మాకు.
ఇంకొక ముళ్ళు గుచ్చిపోతుంది, నేను లాగుతానండి. చూడు, అయిపోయినాయా కాయలు?
అయిపోయినాయి ఇక్కడ. ఇది ఇక్కడ ఉంది.
పండుగాయలు కూడా ఏరైతే పండుగాయల్లోనే బాగా రసం ఉంటుంది మనకి. ఇగో కాయలు అటు లాగుతున్నా చూడు. పండుగాయలు కూడా ఏరు. పండుగాయలకు రేటు, పచ్చికాయలకు రేటు ఉంటుంది.
ఈ పచ్చికాయలకైతే రేట్ అనేది ఉంటుందండి. పండుగాయలకైతే రొద్దుకాయల కింద కొంటారండి. వాటికైతే రేట్ అయితే ఉండదండి. పండుగాయలకి తక్కువ రేటు ఉంటుందండి, తక్కువ రేటు ఉంటుంది.
చివరి చెట్టు.
ఈ పచ్చికాయలకైతే రేటు ఉంటుందండి. మనకి పచ్చికాయలకే రేట్ ఎక్కువండి. ఈ పళ్ళుకాయలు అనేది అయితే రేట్ అయితే ఉండవండి. ఈ రద్దుకాయల్లోకి వెళ్ళిపోతాయండి. రేట్ అయితే తక్కువ ఉండదండి పండుకాయలకి అయితే అండి. ఎక్కువ రేట్ అండి. ఈ పళ్ళుకాయలకి అయితే తక్కువ రేట్ ఉంటుందండి. ఇలా తీసేసుకోవాలండి. ముసుగులు తీసేస్తే మనకి గేడింగ్ చేసుకునేటప్పుడు మనకి ముసుగులు ఉంటేనండి మనకి కనమకాయల్లో టచింగ్ అయిపోతాయండి. ముసుగులు ఉంటే ముసుగులు అయితే తీసేసుకుని మనం అయితే గేడింగ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ముసుగును అయితే ఎలాగంటే వచ్చేస్తుందండి ఇలాగా. ఇదండి, ఇదండి, అంతేనండి. ముసుగు తీసేసుకోవాలండి. ఇవి గేడింగ్ చేసుకున్న కాయలు అయితే ఇలాగ బస్తాల్లో వేసేసుకోవాలండి. మనకి పళ్ళు కాయలు వచ్చేసి అనేది వీటికైతే రేటు తక్కువ ఉంటుంది కాబట్టి పళ్ళు కాయలు అయితే అందులో వేయకూడదండి. పక్కకి ఎలాగ వేసేసుకోవాలండి పళ్ళు కాయలు అయితే. పళ్ళు కాయలకి అయితే రేటు ఉండదండి. పళ్ళు కాయలు అయితే అందులో వేయకూడదండి.
రైతులు డ్రింక్ తేలేదంటే ఎలా చాలా చెత్తకెళ్ళారుగా మరి ఇంకా గమ్మునొస్తే బాగుండు, ఇంటికి వెళ్ళిపోతాం కదా. నిమ్మకాయలు అయితే కోసేసామండి, బత్తాల్లో కూడా పెట్టేసామండి. మేమైతే వెళ్ళిపోతున్నామండి. మా ఆయన గారు అయితే నిమ్మకాయ బస్తాలు పట్టుకెళ్ళి నిమ్మకాయల మార్కెట్ కాడ అక్కడ అప్పచెప్పేసి వచ్చేస్తాడండి ఇంటికి.
మార్కెట్ కాడికి అయితే బత్తాలు అయితే తీసుకొచ్చేసానండి. మార్కెట్ కాడ అయితే వేసేసానండి బత్తాలు అయితే. పాట పాడుకునేటప్పుడు అయితే మళ్ళీ రావాలండి.